పూరి ఇల్లు ఊడ్చే టైంలో బొమ్మ కింద పడడంతో అది పైకి తీస్తున్నప్పుడు అందులో ఏదో ఉన్నట్టు అనుమానం రావడంతో ఓపెన్ చేసి చూడబోతుండగా, ఏం చేస్తున్నావే, నీకు ఏ ఒక్క పని చెప్పినా సరిగ్గా చెయ్యవు, ఇక్కడికి వచ్చి ఇల్లు ఊడవమంటుంటే బొమ్మతో ఆడుకుంటున్నావా అని శారద తిడుతూ ఉండగా, లేదమ్మా ఊడుస్తుంటే బొమ్మ కింద పడిపోయింది, ఇందులో ఏదో ఉన్నట్టు అనుమానంగా అనిపించడంతో ఓపెన్ చేస్తున్నానంతే అని పూరి చెప్తున్నా కూడా శారద వినకుండా, ఆపవే నీ నాటకాలు అంటూ ఆ జిప్ని క్లోజ్ చేసి, ఎందుకో తెలీదు కానీ మీ అన్నయ్య ఈ బొమ్మని చాలా ఇష్టంగా చూసుకుంటున్నారు అని చేతిలోకి తీసుకొని అపురూపంగా చూసుకుంటూ అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. ఇక ఉదయ్ని అపూర్వ పిలిచి, కొన్ని రోజుల్లో మీ పెళ్లి జరగబోతుంది, భూమి ఇష్టాయిష్టాల గురించి నీకేదైనా తెలుసా? భూమికి ఏమి ఇష్టం, ఏం చేయడం అంటే ఇష్టం, ఎవరంటే ఇష్టం అని ఏదైనా తెలుసా అని అడుగుతుండగా తెలీదు అని అడ్డంగా తల ఊపుతూ ఉంటాడు ఉదయ్. అప్పుడు అపూర్వ, ఆడపిల్ల ఇష్టాయిష్టాల గురించి తెలుసుకోవాలి, ఏమంటే ఇష్టపడుతుందో తెలుసుకొని తనకి అనుగుణంగా మెదిలితే వాళ్ళు చాలా సంతోషపడతారు, ఇటువంటి భర్త నాకొచ్చాడని మురిసిపోతారు. ఇప్పుడు నువ్వు కూడా అదే పని చేయాలి. కొద్ది రోజుల్లో మీ పెళ్ళి ఉంది కాబట్టి ఆ భూమితో సన్నిహితంగా నువ్వు మెదలాలి, భూమిని అర్థం చేసుకోవాలి, భూమికి నువ్వంటే ఇష్టం ఏర్పడాలి, నిన్ను చేసుకున్నందుకు తను చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, నువ్వు తనతో టైం స్పెండ్ చేయాలి. కానీ నేను ఈ మాట చెప్తే భూమి వినదు. నిజానికి నేను భూమి కన్న తల్లిని కాకపోయినా నక్షత్ర కన్నా భూమి అంటే నాకు ఎక్కువ ఇష్టం, ఎంతైనా అమ్మని కదా. కానీ భూమి మాత్రం నన్ను పిన్నిలాగే చూసుకుంటుంది అని కంటతడి పెట్టుకున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది అపూర్వ. అందుకే నీకు చెప్తున్నాను, నువ్వు భూమిని ఇష్టపడేలా చేసుకోవాలి, తనకి అనుగుణంగా నడుచుకోవాలి అని చెప్తుండగా అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర, ఎంత బాగా చెప్పావు అపూర్వ, నక్షత్ర కన్నా భూమి అంటే ఇష్టమని చెప్పి నా మనసులో ఇంకొక మెట్టెక్కావు, నువ్వు చెప్పిందంతా నిజమే, నువ్వేం బాధపడకు, భూమి నిన్ను అర్థం చేసుకుంటుంది అని అంటూ ఉండగా, మీలాంటి అత్తయ్య మామయ్య దొరకడం నా అదృష్టం, నన్ను ఆశీర్వదించండి అని ఆశీర్వాదం తీసుకుంటాడు ఉదయ్. కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదిస్తారు వాళ్ళిద్దరు. ఇక భూమి పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉండగా భూమిని చూసి మైమర్చిపోయి అలా సైట్ కొడుతూ ఉంటాడు గగన్. మైమర్చిపోయి చూస్తూ ఉంటాడు గగన్. భూమి పిల్లలకు డ్యాన్స్ నేర్పిస్తూ ఉండగా అప్రిషియేట్ చేయాలని క్లాప్స్ కొట్టబోతూ ఉంటాడు గగన్ మైమర్చిపోయి. లాస్ట్ మినిట్లో తనని తాను తమాయించుకొని వర్క్ చేసుకోబోతూ ఉంటాడు గగన్. అప్పుడే ఉదయ్ భూమి దగ్గరికి వస్తాడు. ఉదయ్ని చిరాకుగా చూస్తూ ఉంటుంది భూమి. ఏంటి మీరిలా వచ్చారు అని అడుగుతూ ఉండగా, సూర్యుని చుట్టూ భూమి తిరిగినట్టు పెళ్ళయ్యే వరకు నీ చుట్టూ నేను తిరగాలి అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు ఉదయ్. ఇది డ్యాన్స్ క్లాస్, ఇలా మాట్లాడకూడదు అంటూ ఒక పెద్ద స్టూడెంట్ని పిలిచి హ్యాండిల్ చేయమని చెప్పి ఉదయ్ని పక్కకి తీసుకెళ్తుంది భూమి. ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని భూమి అంటుండగా, వెళ్ళడానికి రాలేదు, ఇక్కడే ఉండిపోవడానికి వచ్చాను, నేను నీ దగ్గర డ్యాన్స్ నేర్చుకుంటాను అంటుంటాడు ఉదయ్. నేను నేర్పను, ఆల్రెడీ మన పెళ్ళి ఫిక్స్ అయింది, ఇప్పుడు నేను మీకు డ్యాన్స్ నేర్పడం మీరు నేర్చుకోవడం నాకంత ఇబ్బందిగా ఉంటుంది అని భూమి అంటుండగా, ఇబ్బంది ఏముంది, చూసేవాళ్ళు చిలకా గోరింకల్లా ఉన్నారనుకుంటారే తప్ప ఏం కాదు అని ఉదయ్ నచ్చజెప్పబోతూ ఉండగా, లేదు నేను నేర్పను అని తెగేసి చెప్పడంతో ఒక్క నిమిషం అంటూ వెళ్ళి ఒక లెటర్ని తీసుకొచ్చి, ఇది మీ నాన్నగారి రికమెండేషన్ లెటర్, ఇప్పుడు కూడా నేర్పించనంటావా అని అనగానే, డ్యాన్స్ నేర్పడం మాత్రమే నా డ్యూటీ, అడ్మిషన్స్ అన్నీ గగన్ గారు చూసుకుంటున్నారు అనగానే, సరే బ్రోనే అడుగుతాను అని అంటూ గగన్ దగ్గరికి వెళ్ళి, ఇదిగోండి రికమెండేషన్ లెటర్, నేను భూమి దగ్గర డ్యాన్స్ నేర్చుకుంటాను అంటుంటాడు ఉదయ్. ఆ లెటర్ చూసి చింపి పడేస్తాడు గగన్. ఏంటి నేను డ్యాన్స్ నేర్చుకోకూడదా అని అంటూ ఉంటాడు ఉదయ్. నేను అలా చెప్పలేదు, మీరు ఈరోజు జాయిన్ అవ్వచ్చు అంటూ, డ్యాన్స్ నేర్చుకోవడానికి కావాల్సింది ఫోకస్ కాబట్టి మీరు డ్యాన్స్ నేర్చుకోవచ్చు, సైన్ చేయండి అంటూ రిజిస్టర్లో సైన్ చేపించి గగన్ షాక్ ఇస్తాడు. నేను భూమి దగ్గర డ్యాన్స్ నేర్చుకోవచ్చా, బేసిక్స్ నేర్చుకోవచ్చా అని అడుగుతుండగా, చిన్నపిల్లల ముందు బేసిక్స్ నేర్చుకుంటే బాగోదు, మీకు నేను డ్యాన్స్ నేర్పిస్తాను అంటూ ఒక స్టేజ్ పైకి తీసుకెళ్ళి సపరేట్గా body focus, body focus, body focus అని ఆ ఉదయ్ని కన్ఫ్యూజ్ చేసేసి వృక్షాసనంలో నిలబడమంటాడు గగన్. నిలబడలేక కష్టాలు పడుతూ ఉంటాడు ఉదయ్. ఇంత ఈజీనా బ్రో అని అంటూ ఉండగా, నిలబడేటప్పుడు అలాగే అనిపిస్తుంది, కానీ ఆ తర్వాత తెలుస్తుంది నీకు దాని కష్టమేంటో. నేను చెప్పే వరకు ఇలాగే ఉండు, లేదంటే భూమికి కోపం వస్తుంది అని చెప్పి గగన్ వెళ్ళిపోతాడు. అవస్థలు పడుతూ ఉంటాడు ఉదయ్. మరోవైపు ఎస్ఐ శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వెళ్ళి, ఎస్ఐని చంపింది ఒక లేడీ కిల్లర్ అని చెప్పాను కదా, ఇదిగోండి గాజు ఎవిడెన్స్ అని అంటూ ఉండగా, అవును, మీరు చెప్పింది నిజమే అని శరత్చంద్ర ఒప్పుకుంటూ ఉండగానే అపూర్వ అది వాచ్మెన్ భార్య గాజు కావచ్చు కదా అని అనగానే, అపూర్వ మన వాచ్మెన్కి పెళ్ళవ్వలేదు నీకు తెలీదా అంటుండగా, కాదు పాత వాచ్మెన్ అని ఏదో చెప్పబోతుండగా 1 ఇయర్ అయిపోతుంది అతడు వెళ్ళిపోయి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవునా, అంటే నేను కూడా గెస్ట్ హౌస్కి వెళ్తాను కదా, అది నాదేమో అని అనగానే, అవును మేడం మీరు చెప్పింది కూడా నిజమే, ఒకసారి ట్రై చేయండి అని ఆ ఎస్పీ గాజు ఇవ్వగానే, ఇది ఏం కాదా ముట్టుకోవచ్చా అని అనగానే, అన్ని ఫార్మాలిటీస్ పూర్తయ్యాయి మేడం మీరు ట్రై చేయండి అనగానే అపూర్వ ఆ గాజు వేసుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ గాజు పట్టదు. దాంతో కాస్త లావైనట్టున్నాను అని అంటూ ఉండగా 2 డేస్ అవుతుంది మేడం, ఎస్ఐ మర్డర్ జరిగి 2 డేస్లో లావ్ అవ్వలేరు కాబట్టి ఇది లేడీ కిల్లర్దే అని చెప్తూ ఉంటాడు ఎస్పీ. ఈ గాజు నా దగ్గర పెట్టుకోవచ్చా అని అడుగుతుండగా, ఓ షూర్గా ఆ గాజు వేసుకున్న చైన్ని నేను అరెస్ట్ చేశాక గాజు కూడా తీసుకుంటానులేండి అంటూ ఎస్పీ వెళ్ళిపోతాడు. అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఉదయ్ ఏదైనా నోరు జారుతాడా? భూమి చిక్కుల్లో పడుతుందా? గగన్ కోపగించుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.